పహల్గాం ఉగ్రదాడిలో ఇరవై ఆరు ప్రాణాలను పాకిస్తాన్ బలిగొంది. ఉగ్రవాద చర్యలపై దుష్ట దేశానికి చీవాట్లు పెట్టాల్సింది పోయి పశ్చిమ దేశాలు మద్దతిస్తున్నాయి. వెస్టర్న్ మద్దతున్న రెండు అంతర్జాతీయ రుణ సంస్థలు పాకిస్తాన్కు క్యూ కడుతున్నాయి. ఉగ్రవాదాన్ని, ఉగ్రవాదులను పెంచి పోషించేందుకు పోటీ పడుతున్నాయి. ఉగ్రవాదులకు నువ్వెంతిస్తావు, నేనింతిస్తాను అంటూ తండ్లాడుతున్నాయి. పాకిస్తాన్ ఉగ్రవాదానికే నిధులు వాడుతోందని భారత్ నెత్తి నోరు బాదుకుంటున్నా పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నాయి. భారత పౌరులపై దాడులు చేస్తున్నందుకు I M F నిధులను ప్రకటించింది. ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ అదే బాటలో నడుస్తోంది. తాజాగా నాలుగు వేల కోట్ల ప్యాకేజీకి ఆమోదం తెలిపింది. ఈ రెండు సంస్థలకు ఉగ్రవాదులు కనిపించవా? ఎందుకు పాక్ నిధులు ఇచ్చి ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నాయి? Was the story.
ఉగ్రవాదానికి వరల్డ్ బ్యాంకు మద్దతిస్తోందా? టెర్రర్ కంట్రీకి నాలుగు వేల కోట్ల డాలర్ల ప్యాకేజీ దేనికి? పాకిస్తాన్లో అమెరికా వెస్ట్ డర్టీ గేమ్స్ ఆగవా? పహల్గాంలో ఉగ్రదాడితో ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్న పాకిస్తాన్ మరో నజరానాను పొందింది. ముందు పాకిస్తాన్కు నిధులందించింది IMF. IMF అంటే అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ. భారత్పై ఉగ్రదాడికి పాల్పడ్డ రెండు వారాలకే IMF నిధులనిచ్చింది. భారతీయ పౌరులపై పాకిస్తాన్ దాడులు చేస్తున్న సమయంలోనే ఆ సంస్థ నిధుల మంజూరుకు ఆమోదం తెలిపింది. ఇదే దారుణమని అనుకుంటే ఇప్పుడు అంతకన్నా ఘోరమైన వార్త బయటకొచ్చింది. ఈసారి ఉగ్రవాదానికి మద్దతునిస్తున్నది మాత్రం ప్రపంచ బ్యాంక్. ఉగ్రదేశాన్ని ఉగ్రవాదుల్ని పెంచి పోషించేందుకు ఈ గ్లోబల్ సంస్థ పదేళ్ల ప్లాన్ను ప్రకటించింది. ఈ పదేళ్ల కాలంలో ఏకంగా నాలుగు వేల కోట్ల డాలర్ల ప్యాకేజీని అందించేందుకు వరల్డ్ బ్యాంకు ఆమోదం తెలిపింది. ఉగ్రవాదులకు ఉగ్గుపాలు పోసే ఈ ప్రాజెక్టుకు ప్రపంచ బ్యాంకు అభివృద్ధి ప్లాన్గా పేరు పెట్టింది. ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఈ ప్లాన్ను కేవలం పాకిస్తాన్ కోసమే ప్రపంచ బ్యాంకు సృష్టించడం దారుణం. ఈ నాలుగు వేల కోట్ల డాలర్లలో రెండు వేల కోట్ల డాలర్లను ప్రభుత్వ ప్రాజెక్టుల కోసం కేటాయించనుంది. మరో రెండు వేల కోట్ల డాలర్లు మాత్రం ప్రైవేట్ సెక్టార్లో పెట్టుబడులకు ఇవ్వనుంది. ఈ ప్లాన్ను ఈ ఏడాది జనవరి నుంచి అమల్లోకి తెస్తారు. ఇప్పుడు ఈ వార్తను పాకిస్తాన్ మీడియా తెగ గొప్పలు చెప్పుకుంటూ కథనాలు వండేస్తోంది. నిజానికి పాకిస్తానీలను ప్రపంచ బ్యాంకు ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే ఈ ఏడాది జనవరి తర్వాత పాకిస్తాన్లో ఏం జరుగుతుందో చూద్దాం. భారత్లో అత్యంత క్రూరంగా ఇరవై ఆరు మందిని పాకిస్తానీ ఉగ్రవాదులు చంపేశారు. పాకిస్తాన్కు నిధులిచ్చే విషయంలో పహల్గాం ఉగ్రదాడి ప్రపంచ బ్యాంకు కంటికి ఏమాత్రం కనిపించలేదు. దుష్టదేశానికి నిధులిచ్చేందుకు ఈ గ్లోబల్ బ్యాంకు ముందడుగేసింది. పాకిస్తాన్ పార్ట్నర్షిప్ ఫ్రేమ్వర్క్ అనే పేరును వరల్డ్ బ్యాంకు పెట్టింది. ప్రత్యేకించి బాలల్లో పోషకాహార లోపాలను నివారించడంతో పాటుగా గాలిలో నాణ్యతను పెంచేందుకు గ్రీన్ ఎనర్జీకి నిధులను కేటాయించనుంది. అయితే ప్రపంచ బ్యాంకు ఎవరిని మోసం చేస్తోంది?
ఎవరి కళ్లకు గంతలు కడుతోంది. తినడానికి తిండి లేక అల్లాడుతున్నామని పాకిస్తాన్ నాయకులు ప్రపంచం ముందు వాపోతారు. కానీ అదే నాయకులు అణుబాంబును తయారు చేస్తున్నారు. దివాలా రుణాలతో పూట గడుపుకుంటున్న దుష్టదేశం మిలిటరీ బడ్జెట్ను భారీగా పెంచుతోంది. పాకిస్తాన్కిచ్చే నిధులను బాల్యం ఎదుగుదలకు ఇస్లామాబాద్ ప్రాధాన్యమిస్తుందా? ఉగ్రవాద కర్మాగారాలకు బదులుగా వాతావరణ సమతుల్యతకు పాక్ ఎత్తునిస్తుందని ప్రపంచ బ్యాంకు నిజంగా నమ్ముతుందా? వాస్తవం చెప్పాలంటే ఉగ్రవాదం ఎగుమతి చేసే దేశంలో ప్రపంచ బ్యాంకు పెట్టుబడులు పెడుతోంది. ఇదేమి కల్పన ఏమాత్రం కాదు, పాకిస్తాన్లో జరిగే ఫ్యాక్ట్. రెండు రోజుల క్రితం పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్రంలో జరిగిన ఓ కార్యక్రమంలో నవంబర్ ఇరవై ఆరు దాడులో మాస్టర్ మైండ్ సైఫుల్లా కసూరి పక్కన పంజాబ్ అసెంబ్లీ స్పీకర్ కూర్చున్నాడు. ఉగ్రవాదుల్ని అక్కడి ప్రభుత్వమే కాపాడుతుందనడానికి ఇదే నిదర్శనం. పాకిస్తాన్ పాలకులు ఉగ్రవాదులు వేరు కాదని ప్రపంచానికి ఆ దేశం చూపించింది. పాకిస్తాన్లో అసలు వాస్తవం ఇదే. ఉగ్రవాద సంస్థల నాయకులతో పాటు ఆర్మీ చీఫ్ ఉన్న పోస్టర్లు కూడా ఆ దేశంలో కనిపించాయి. కానీ ప్రపంచ బ్యాంకు మాత్రం ఆ దేశాన్ని అభివృద్ధి భాగస్వామిగా పేర్కొనడం దారుణమైన విషయం. ఈ గ్లోబల్ సంస్థ తనకు తాను బ్యాంకుగా చెప్పుకుంటుంది. నిజంగా బ్యాంకరే అయితే ఉగ్ర ప్రభుత్వానికి ఆర్థిక సాయం ఎలా చేస్తారు? అంతేకాదు, ఇప్పటికే పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయి ఉంది. ప్రపంచంలోనే అత్యంత దారుణమైన ఆర్థిక వ్యవస్థల్లో ఒకటి పాకిస్తాన్. మొత్తం పదమూడు వేల ఒక వంద కోట్ల డాలర్ల విదేశీ రుణాలు తీసుకుంది. కేవలం వచ్చే నాలుగేళ్లలోనే ఆ దేశం పదివేల కోట్ల రుణ బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఆర్థికంగా గట్టెక్కడానికి అష్టకష్టాలు పడుతున్న దేశం పాకిస్తాన్. ఆ దేశ కరెన్సీ విలువ భారీగా పతనమైంది. విదేశీ నిల్వలు పూర్తిగా అడుగంటాయి. ఇప్పుడు ఆ దేశం సాయంపైనే పూట గడుపుతోంది. నిజంగా బ్యాంకరే అయితే ప్రపంచ బ్యాంక్ అలాంటి దేశానికి నాలుగు వేల కోట్ల డాలర్లు ఎలా ఇస్తుంది? IMF మాదిరిగానే ప్రపంచ బ్యాంక్ కూడా గుడ్డిగా పాకిస్తాన్కు రుణాలు ఇస్తోంది. దివాలా తీసి ఎక్కడా అప్పు పుట్టని దేశానికి IMF అండగా నిలవాలి. కానీ ఇప్పటి వరకు రికార్డు స్థాయిలో ఇరవై నాలుగు సార్లు దివాలా రుణాన్ని పాకిస్తాన్కు IMF అందించింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నాటి నుంచి ఇరవై నాలుగు సార్లు దివాలా రుణాన్ని పాకిస్తాన్ పొందింది. ప్రపంచంలో ఇన్నిసార్లు ఏ దేశమూ దివాలా రుణాలను తీసుకోలేదు. సగటున ప్రతి మూడేళ్లకోసారి ఆ దేశం దివాలా రుణాన్ని పొందుతోంది. పాకిస్తాన్ స్ట్రాటజీ ఒకే తరహాలో ఉంటుంది. ఆ దేశం దివాలా అంచునకు చేరుతుంది. సంస్కరణలపై తప్పుడు హామీలు ఇస్తుంది. వాటిని నమ్మి IMF రుణాలను ఇస్తుంది. ఈ డబ్బు పాకిస్తాన్ ప్రజలకు చేరుతుందనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఆ దేశ ప్రజలు ఆకలి కేకలతో పేదరికంలో మగ్గుతున్నారు. మరి ఈ డబ్బు ఎక్కడికి వెళ్తుంది? అది సైన్యానికి, ఉగ్రవాద సంస్థలకు వెళ్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో పాకిస్తాన్ తన బడ్జెట్లో పద్నాలుగు శాతాన్ని రక్షణ కోసం కేటాయించింది. ఈ ఏడాది ఆ బడ్జెట్ను పద్దెనిమిది శాతానికి పైగా పెంచింది. పాకిస్తాన్ గ్రైన్స్ కోసం కాకుండా గన్స్ కోసం నిధులు వెచ్చిస్తోంది. వెల్ఫేర్ కోసం కాకుండా వార్ఫేర్ కోసం నిధులు కేటాయిస్తోంది. ఇది యాదృచ్ఛికంగా జరిగిన పొరపాటు ఏమాత్రం కాదు. పక్కా ప్రణాళిక ప్రకారం పాక్ పాలకులు చేస్తున్న చీటింగు ఇది. అయినా సరే ఉగ్రదేశానికి IMF, ప్రపంచ బ్యాంకు నిధుల వరదను పారేస్తున్నాయి. అభివృద్ధి ముసుగులో ఉగ్రవాదానికి ప్రపంచ బ్యాంక్ పరోక్షంగా నిధులిస్తోంది.
ఈ రెండు గ్లోబల్ సంస్థలు ఉగ్రదేశానికి సహాయకులుగా నిలవడం కాదు, వాటాదారులుగా మారాయి. ఉగ్రవాదాన్ని పెంచి ఉగ్రవాదాన్ని సమర్థించే దేశంతో భాగస్వామ్యాన్ని నడుపుతున్నాయి. తాజాగా ప్రపంచ బ్యాంకు కేటాయించిన నిధులను దీర్ఘకాలిక భాగస్వామ్యంగా పిలుస్తోంది. నిజానికి ఇది దీర్ఘకాలిక ఉగ్రవాద స్పాన్సర్షిప్గా చెప్పొచ్చు. పాకిస్తాన్ నిధులను దేనికి వెచ్చిస్తుందో ప్రపంచ బ్యాంకుకు, ఐఎంఎఫ్కు క్లియర్గా తెలుసు. కానీ పశ్చిమ దేశాల ఎజెండాకు ఈ రెండు గ్లోబల్ సంస్థలు మద్దతునిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఉగ్రదేశం నిబంధనల్ని ఉల్లంఘించినా మిన్నకుండిపోతున్నాయి.